Hi hello guys, welcome back to our channel. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. ఈరోజు నేను తెచ్చిన ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటంటే, మీకు థంబ్నెయిల్ చూసి అయితే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. నేను ఈరోజు తెచ్చిన స్టోరీ ఇంకా టైటిల్ పేరు వచ్చేసి ప్యాజ్ రోటీ చుడేల్. ప్యాజ్ రోటీ చుడేల్ ఎందుకంటే ఒక లేడీ పేరు అనమాట. ప్యాజ్ రోటీ చుడేల్ ఎట్టున్నారో అది సంఘటన రాజస్థాన్లో జరిగింది. ఇప్పుడు మీకు ఇంట్రెస్టింగ్ స్టోరీ నేను చెప్తాను చూడండి. మన ఇంటికాడికి వచ్చేసి ఎవరైనా నైట్ అంటే పన్నెండు ఒంటి గంట లోపల ఎవరైనా వచ్చి తలుపు తట్టి నాకు ప్యాజ్ రోటీ కావాలంటే అస్సలు ఇవ్వకండి. ఇచ్చి అయినా పొరపాటుకి మనం ఇచ్చినా మనకు మూడు రోజుల్లో ఏదైనా అవ్వచ్చు, అది గ్యారంటీ. ఎందుకంటే ప్యాజ్ రోటీ చుడేల్ అనేది ఒక అమ్మాయి పేరు. ఇప్పుడు ఇది ఒక సంఘటన వచ్చేసి మన రాజస్థాన్లో అయింది. ఈ వీడియోని కంటిన్యూగా చూడండి, మీకు ఇంకా ఇంట్రెస్టింగ్గా. మన ఈ ప్యాజ్ రోటీ చుడేల్ పేరు ఎందుకు వచ్చిందంటే పంతొమ్మిది వందల యాభైలో మన రాజస్థాన్ ఎడారి ఎలాగుంటో తెలుసు కదా, ఒట్టి ఇసుకతోని. అక్కడ ఇద్దరు అంటే ఇద్దరు భార్యాభర్తల్లో ఎప్పుడు గొడవలే, ఎప్పుడు ఎనీ టైం గొడవలే. అలాగనేసి ఒకరోజు నైట్ గొడవ అయింది, చాలా పెద్ద గొడవ అయింది. నేను ఇది చాలా రీసెర్చ్ చేసినప్పుడు నాకు ఇది తెలిసింది, చాలా పెద్ద గొడవ అయింది. అలాగనేసి వాళ్ళ ఆవిడ మొగుడుతోని దెబ్బలాడుకొని దూరంగా వెళ్ళిపోయింది, చాలా దూరం నడుచుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోతుండగా ఒక చాలా దూరం వెళ్తే ఆకలేసింది అనమాట. ఆకలేస్తూ వేస్తూ అక్కడే ఉండిపోయింది. అంతే, మళ్ళీ తిరగ రాలేకపోయింది. ఎందుకంటే తిరగ రావాలంటే నేను చాలా దూరం వెళ్ళిపోయా, ఇప్పుడు తిరగ వెళ్ళాలంటే ఎంత దూరంలో నేను మరి ఆకలితో నేను చనిపోతా అనేసి అక్కడే కూర్చోబడిపోయి ప్యాజ్ రోటీ ప్యాజ్ రోటీ ప్యాజ్ రోటీ అనేసి అలాగ అక్కడే ఉండిపోయింది. అలాగే ఉండిపోయి ఒక్కసారిగా ఆ అమ్మాయి చనిపోయింది అనమాట. ఆకలితోనే చనిపోయింది. ఆకలితో చనిపోతే ఒకరోజు వచ్చేసి మన ఆ స్పిరిట్ ఎలా కనబడిందంటే, ఒక తెలుసు కదా మన టూరిస్టు నెక్స్ట్ అక్కడ మనుషులు వీళ్ళందరూ ఒంటెలు ఇవన్నీ నడిపించుకొని వెళ్తారు. అక్కడికి వెళ్ళేసి వీళ్ళు చూస్తుంటే ఉల్లిపాయ వాసన చాలా ఎక్కువ వచ్చేది. ఉల్లిపాయన వాసన వచ్చేస్తే నెక్స్ట్ ఒక సౌండ్ కూడా వచ్చేది. ఎలాంటిదంటే నాకు ప్యాజ్ రోటీ కావాలా, నాకు ప్యాజ్ రోటీ కావాలని సౌండ్ కూడా చాలా పెద్దగా వచ్చేది. వీళ్ళందరూ చూస్తూ చూస్తూ ఎవరు కనబడట్లేదబ్బా, ఈ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది, నాకు మాకు ఇది ఏటి అర్థం కావట్లేదు అనేసి ఒక్కరోజు ఒంటరిగా ఒంటి పట్టుకొని ఒక ముసలాయన వెళ్తుంటాడు. వెళ్తుంటే అతనికి ఒక అమ్మాయి కనబడింది. అమ్మాయి కనబడి నాకు ప్యాజ్ రోటీ కావాలంటే ఇచ్చాడు. ఆ అయ్య ఏటి చేశారు, అతను ఉన్ని ఉంటే బ్యాగులోనే తీసి ఆ రొట్టి ప్యాజ తీసి ఇచ్చారు. ఆ రొట్టి ప్యాజ్ తీసి ఇచ్చేగాన తినేసి ఆ ముసలాయన ఆ అమ్మాయికి రామ్మ వెళ్ళిపోదామనేసి అంటే ఆ అమ్మాయి రాలేదట. ఈ ముసలాయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే మూడు రోజుల దాకా ఈ ముసలాయన చాలా పరిస్థితి బాగోలేక చనిపోయాడనమాట. ఎవరు పట్టించుకోలేదు. ముసలాయన ఎందుకు చనిపోయాడు, మంచి మంచిగా ఉండేవాడు ఎందుకు చనిపోయారని ఎవరు పట్టించుకోలేదు. అట్లా అనేసి ఇలాగే నలుగురు ఐదుగురు ఉంటేవాళ్ళు అలాగే ఎడారికెళ్ళి ఆ అమ్మాయికి కలిసి ప్యాజ రోటీ ఇచ్చేసి ఇలాగే చనిపోయేవాళ్ళు. ఇప్పుడు ఎవరైనా మనమైనా ఎవరైనా ఆకలి ఉన్నారంటే అడిగితే మనం ఇస్తాం కదా, ఇవ్వకుండా ఉండం కదా. అలాగనేసి వాళ్ళందరూ ఇచ్చారు. ఇచ్చేస్తే ఏటైంది, వీళ్ళందరూ చనిపోయారు, ఏటవుతుంది, మన ఉంటే ఇలాగా బాగున్నాయి, మనుషులైతే చూస్తే ఇలాగైపోతున్నారు, మంచి గంటి గట్టి మనుషులు ఇలాగైపోతున్నారు అంటే ఊరి జనాలందరూ ఆశ్చర్యమైపోయారు అనమాట. ఒక్కసారి మళ్ళీ ఊర్లో ఏటైందంటే ఆ లేడీ ముసలి గెటప్లో వచ్చింది. అంటే ఆ చుడేల్ అనేది ముసలి గెటప్లో వచ్చింది. ముసలి గెటప్లో వచ్చేసి ఏడు చేసిందంటే ఈ ఒక ఇంటికి వెళ్ళింది, ఒక ఫ్యామిలీ ఇంటికి. అంతే వాళ్ళు కూడా పిల్ల జలలతో అంత ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక కొడితే, ఇప్పుడు మన ఇంటికి వచ్చేసి ఎవరైనా నైట్ అయినా ఎప్పటికైనా వచ్చి కొడితే మనం ఏదైనా తిండికి అడిగితే ఇస్తాం. అలాగనేసి వీళ్ళు కూడా ఇచ్చారనమాట. ఇస్తే ప్యాస్ రొట్టి అడిగింది, ఇచ్చారు, బాగుందంతే. ఆ నెక్స్ట్ రోజు నుంచి ఈ ఇంటోళ్ళకి చాలా పరిస్థితి బాగోలేదు. ఒకరికి జ్వరము, ఒకరికి ఏటేటో అయిందట. అయితే నా లాస్ట్కి ఏంటి త్రీ డేస్ తర్వాత ఆ ఫ్యామిలీ మొత్తం చనిపోయారు. నలుగురు, ఈ నలుగురు ఫ్యామిలీ చనిపోయారట. చనిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక త్రీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ అయింది. ఎట్లా అంటే ఇప్పుడు అలాగే మళ్ళీ వెళ్ళి వేరే గెటప్లో వెళ్ళి కొట్టేసి ప్యాజ్ రోటీ కావాలంటే వాళ్ళు ఇచ్చారు. సేమ్ వాళ్ళ పరిస్థితి కూడా అలాగైంది. ఇలాగ ఇలా కాదనేసి ఒక రోజు ఏటైందంటే ఈ ఊరి జనాలంతా కలిసి ఒకరోజు కూర్చున్నారట. కూర్చొని ఏటో ఆలోచించారు, మన ఊరికి ఇలాగేటి జరుగుతుంది, ఒక్కొక్కరు ఫస్ట్ ఒంటెలు తీసిన వెళ్ళిన వాళ్ళు చనిపోయారు, ఇప్పుడు నాలుగు ఐదుగురు ఫ్యామిలీ చనిపోయారు, ఇలా కాదని ఒక పూజారి తెచ్చి అడిగించారట. అడిగిస్తే అతను ఏంటి చెప్పారంటే, మీ ఊర్లో ఏదో చుడేలు ఉంది, మీరు దానికి పరిష్కరించాలంటే మీరు రోజు సాయంకాలం ప్యాజ్ రొట్టె తీసుకుని వెళ్ళి శ్మశానం దగ్గర ఉంచండి అన్నారట. ఆ ఉంచితే ఏటైందంటే రోజు అక్కడ అప్పుడు చావులు ఆగిపోయినాయి. ఆగిపోతే అక్కడి నుంచి కంటిన్యూ అలాగే జరిగింది, పర్లేదు. అక్కడి నుంచి మన రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండులో జైపూర్లో సేమ్ సిచ్యువేషన్ జరిగింది. అది ఎలాగంటే జైపూర్లో ఏంటంటే మన ట్రక్ డ్రైవర్లు ఉంటారు కదా, వాళ్ళు వెళ్తుంటే ఇప్పుడు కిలోమీటర్లు చూడండి దిమ్మలు ఉంటాయి చిన్నగా, ఒక కిలోమీటర్ దిమ్మల నుంచి ఒక అలాగే నాలుగు ఐదుగురు దిమ్మల్లో ఒక అమ్మాయి కూర్చున్నారట. అక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి అక్కడ ఒక ఎవరైనా చూస్తే ఆపుతారు కదా, ఎవరు ఇంత రాత్రి దాకా కూర్చున్నారనేసి. ఒక లారీ డ్రైవర్ ఆగాడు, ఆపాడట. ఆపితే ఆ ఒక అమ్మాయి వచ్చేసి నాకు ప్యాజ్ రోటీ కావాలా, చాలా ఆకలిగా ఉంది అన్నదట. అంతే మన ఈ లారీ డ్రైవర్ దగ్గర ఏంటి రొట్టె ఉంది కానీ ప్యాజ్ లేదు.
రొట్టె ఉంది కానీ ప్యాజ్ లేదు కదా! ఆ రొట్టె తీసుకొని ఇచ్చారట. ఇస్తే ఈ ఒక అమ్మాయి ఏటన్నది, నాకు ప్యాజ్ కావాలన్నదట. ప్యాజ్ కావాలంటే ఈ లారీ డ్రైవర్ నా దగ్గర లేదమ్మా, ఈ రొట్టె ఉంది తినండి అంతే. అలాగ బతిమాలి అంతే ఈ అమ్మాయి ఫోర్స్ చేస్తుంది, నాకు ప్యాజ్ కావాలి ప్యాజ్ కావాలని. ఆ లారీ డ్రైవర్ వచ్చేసి ఏటన్నారంటే, నా దగ్గర లేనిది నీకు ఎలాగ ఇస్తానమ్మా, నా దగ్గర లేదు, నువ్వేదో తేడాలాగా కనబడుతున్నావు, నేను వెళ్తున్నా అనేసి లారీ ఎక్కిపోయి వెళ్ళిపోండట. రెండు రెండో రోజు ఫస్ట్ రోజు రెండో రోజు బాగానే ఉన్నాడు. మూడో రోజు వచ్చేసి ఆ ఒక్క బండిలోన ఒట్టి ప్యాజ్ వాసనే వస్తుంది. ఆ ప్యాజ్ వాసన ఎక్కడి నుంచి వస్తుందో గమనించలేదు. నెక్స్ట్ సౌండ్ బాక్సులు అంతే లారీలో మంచి సాంగ్స్ వేసుకొని మంచి ఊపు మీద వెళ్తుంటే అలాగే ఒక్కసారి ఏటైందంటే లారీ ఆటోమేటిక్గా తిరగబడిపోయింది. ఆటోమేటిక్గా తిరగబడిపోతే ఇతను ఏడు చేశారు, చనిపోయారు, అక్కడికక్కడ చనిపోయారు. మరి నెక్స్ట్ అలాగా ఒక అక్కడే రెండు మూడు యాక్సిడెంట్లు అవ్వగానే మళ్ళీ అక్కడ నుంచి అందరికి భయం వచ్చేసింది. మళ్ళీ ఆ ఏరియాలో కూడా ఎవరు వెళ్ళలేదు. సేమ్ ఏరియాలే ఒక అమ్మాయి ఉంటుంది, సేమ్ ఏరియాలో యాక్సిడెంట్ కూడా అవుతుంది. అలర్ట్గా అనేసి గైస్ మీ అందరూ కూడా అలర్ట్ అయిపోండి. ఎందుకంటే చాలామంది వెళ్తుంటారు ట్రావెల్స్కి ఇవన్నిటికీ. రాజస్థాన్ ఏరియాలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అక్కడే చాలా స్పిరిట్స్ ఉంటాయి. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే మనకి ఊహలు నెక్స్ట్ భయాలు ఎక్కువ. ఆ భయాలు పడకుండా మనం ధైర్యంగా ఉంటే మనకి ఏటి ఎవరు చేయలేరు. ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొన్ని వీడియోస్ మీకు అందుతాయి. నెక్స్ట్ సండే సండే ఇలాంటి వీడియోస్, సండే నెక్స్ట్ మండే మీకు వీడియోస్ ఇలాంటివి అందిస్తుంటా. అప్పుడు దాకా ఉంటాం గైస్.